Welcome to P S V G R News.
మన నియోజకవర్గ అభ్యర్థి. నా ఆదర్శం పదవి లాలస కాదు, సామాజిక సేవా ఆసక్తి. నా ఆశయం అన్ని వనరులతో.
బ్రదర్ చూడు, బ్రదర్, మేడం.
అనురాధాం సవిషా వర్ధయంతా శరంజీవే మదరదస్య వీరా నవో నవో భవతి రాజమానోన్నాకేతుర్రథమే చక్రే భాగం దేవేభ్యో విసర్జీర్ఘమాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవా స్వస్తి పూషా విశ్వవేదాయ మానోన్నాకేతుర్రథమే చక్రే భాగం దేవేభ్యో విదదాశ్చ అజన్మచంద్రమా శరీర్ఘమాయుః. శతమానం భవతి శతాయు పురుషస్సవేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. సుమంగళీయం మధురిమావాసమేత విపరేతనా. తథస్యాంత ప్రయచ్చత విభిర్దేవాదేవయన్నాస్తు అనురాధాం నవిధా వర్ధయంత.
సార్ అందరూ బ్రదర్ చూడు సార్, ఒక్కసారి అందరూ సార్ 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 మీరు కూడా బ్రదర్ సార్.
సందర్భంగా మన సుబ్రహ్మణ్యంని, మన చిన్న నాయుడు కమలమ్మకి ఒకసారి నా నమస్ నా మనసు.
సార్ ఒక్క సెకండ్ బ్రదర్ ఒక్కసారి చూడు.
శ్రేయోభిలాషులకు, శుభాభిలాషులకు, పాత్రికేయ మిత్రులకు, వెంకటగిరి వాసులకు స్వాగతం, సుస్వాగతం. అష్టాదశ పురాణ పాండిత్య భూమిని, నవ్య వ్యాకరణోత్తమ సాహితీ ప్రకాండలు, మాజీ శాసనసభ్యులు, వెంకటగిరి సంస్థానాధీశులు, గేయకార సృష్టికర్త, పదరాయణ వ్యవస్థాపకులు, సౌమ్యులు, స్నేహ స్నేహశీలి, ప్రాతస్మరణీయమైనటువంటి గౌరవనీయులు శ్రీ డాక్టర్ వెలుగొండి భాస్కర సాయికృష్ణ యాచేంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి కొద్ది క్షణాల్లో ప్రారంభమవుతుంది.
మీరందరూ కూడా.
ఆహ్వానితులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శిరస్సు వంచి నా నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. నా పక్కన ఉన్నవారు కవితా క్షేత్రంలో దిట్ట పునుగోటి సుబ్రహ్మణ్యం ఉద్యోగ విరమణ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఇంతమంది ఒక
ఇందుమతమ్మ గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు అర్పిస్తున్నాను. సుబ్రహ్మణ్యం గురించి నాకు తెలుసని ఏదేదో చెప్పాలని అందరూ అనుకుంటున్నారు. పిన్ డ్రాప్ సైలెన్స్ గా కూడా ఉన్నారు. కానీ ఈ సందర్భంలో అంతగా చెప్పుకోవటం బాగుండదు, శుభాకాంక్షలు చెప్పుకొని. ఇక ప్రతి మనిషిలో రెండు వైపులు ఉంటాయి, కానీ సుబ్రహ్మణ్యం మాత్రం అజాత శత్రువు. ఇది అజాత శత్రువు అన్న మాట ధర్మరాజు కూడా సమంజసం కాదు. ఆయన దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని వీళ్ళందరూ ఆయనకి శత్రువులు. కానీ సుబ్రహ్మణ్యానికి మాత్రం అది తెలుగుదేశం కానివ్వండి, వైసీపీ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, కమ్యూనిస్టులు కానివ్వండి, ఏ పార్టీ అయినా జై వారికి సై, ఈ రెండు మాటలే తెలుసు. ఈ విషయం ఇక్కడ ప్రస్తావించుకోవాల్సింది. సుబ్రహ్మణ్యం గారి ఈ అభ్యున్నతికి కారణం నా ఉద్దేశంలో ఏలేశ్వరం హరినాయుడు గారని నేను అనుకుంటాను. ఆయన అమ్మాయిని పెళ్లి చేసిన తర్వాతనే సుబ్రహ్మణ్యం గారికి ఇంత వైభవం వచ్చింది. అంతకుముందు కూడా నాకు సుబ్రహ్మణ్యం గారితో పరిచయం, ఎమ్మెల్యే గారు. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ఎమ్మెల్యే అప్పుడు మన పార్టీ తెలుగుదేశం ఓడిపోయిన తర్వాత ప్రచారానికి వెళ్ళేవాడు. సుబ్రహ్మణ్యం పూర్తి కాంగ్రెస్ పార్టీ, నేను తెలుగుదేశం అంటుంటే ఇటు ఇటు అంటూ ఉండేవాడు. ఇటని నాకు నాకు తెలియదు, నాకు వెనక కళ్ళు లేవు కదా. ముందు వెళ్తూ అప్పుడు ఒక మహానుభావుడు, ఏమిటండి ఈ సుబ్రహ్మణ్యం గారిని నేర్చుకుంటారా, పర్వాలేదండి అభయం ఇచ్చాడనుకుని నేను సర్దుకున్నాను.
జీవితం అంటేనే ఒక సర్దుబాటు. ఎన్నో ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. ఏ పార్టీ శాశ్వతం, ఇది వస్తుంది అది వస్తుంది కాదు. అన్నిటికీ ఉండవలసింది ఏంటంటే ప్రేమ, మమకారం, ఆత్మీయత, ఆప్యాయత. ఇది పెంచుకొని సాగిపోతున్నాం కాబట్టి సుబ్రహ్మణ్యం ఇంత అజాత శత్రువుగా కాగలిగాడు. ఎవరు ఏమన్నా చెప్పండి, కాదంటాం చేత కాదు. అవును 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 అంటారు. కానీ ఈ వాటిలో కొన్ని తనకి ఇష్టం లేకపోయినా కూడా మొహమాటంలో ముందు ఉంటాడు ఆయన. కాబట్టి ఇటువంటి సుబ్రహ్మణ్యానికి ఈ సందర్భంగా ఇక్కడ అందరూ శ్రేయోభిలాషులే. ఇక ఎక్కువ మాట్లాడటం సమంజసం కాదు. ఏది ఏమైనా సుబ్రహ్మణ్యం అజాత శత్రువు. ఎవ్వరికి కూడా ఏ పార్టీ కానీ, ఏ కులము కానీ, ఏ జాతి కానీ అందరికీ కూడా ఆయన హితైషి స్నేహ తత్వాభిలాషి అని నేను అనుకుంటూ ఈ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు అందజేస్తూ విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు అర్పిస్తూ ఎమ్మెల్యే గారికి, కృష్ణారెడ్డి గారికి నా ధన్యవాదాలు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఆ ఊర్లో ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మార్పు చేసే విధంగా మాటలు చెప్పి, మంచి మాటలు చెప్పి, మంచి పాటలు నడిపించినటువంటి మా మంచి మనిషి సుబ్రహ్మణ్యం గారు. ఆయన కోపం రాదు, ఏముంది మంచి మాట చెప్పి మంచి పనులు చేస్తుంటారు కాబట్టి ఆయన అంతా మంచిగా జరుగుతుంది. ఎప్పుడు జరుగుతున్నారు పిల్లలిద్దరూ కూడా బాగా చదువుకున్నారంటే అది ఎప్పుడు కూడా ఆయన మంచితనం ఆ పిల్లలకి కలిసి వస్తుంది. ఆయన మంచి చేశారు కాబట్టి ఆయన మంచి సంతానం ఇచ్చారు, వాళ్ళు బాగా చదువుకున్నారు, మంచి గుర్తింపు కూడా తెస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నేను కూడా చూస్తా మాట్లాడుతూ ఉంటా వాళ్ళతోటి, వాళ్ళు ఫ్యూచర్లో మంచి డాక్టర్లు అయి మంచి పేరు తెస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా సుబ్రహ్మణ్యంకి వెంకటేశ్వర స్వామి మంచి ఆయన ఆరోగ్యాలు ఇచ్చి బాగా చూడాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.